Hi viewers, welcome to Filmibeat Telugu. Hollywood cinema Godfather ప్రభావంతో ఎలాంటి దర్శకత్వ అనుభవం లేకుండా Ram Gopal Varma చేసిన ప్రయత్నమే శివ. తన టాలెంట్తో సంప్రదాయంగా సినిమాల్ని నిర్మించే అన్నపూర్ణ బ్యానర్ అధినేతని ఒప్పించి తెలుగు సినిమా రంగంలో కొత్త ఒరవడి సృష్టించేందుకు రాసుకున్న కథ, కథనాలు ప్రతి ప్రేక్షకున్నే కాకుండా ఆ తర్వాత ఇండస్ట్రీలోకి వచ్చిన నిర్మాత, దర్శకులు, నటీనటులకి స్ఫూర్తిగా నిలిచింది. శివ సినిమాకి ముందు, శివ సినిమాకి తర్వాత అనే విధంగా ఈ మూవీ సంచలన విజయం సాధించింది. తెలుగు సినిమా నిర్మాతల అభిరుచిని మార్చిన చిత్రంగా ఘనతని సాధించుకుంది శివ సినిమా. అప్పటి వరకు అంతంత మాత్రంగానే ఉన్న నాగార్జున ఇమేజ్ని మాస్ హీరోగా మార్చేసింది. శివ తర్వాత నాగ్ చేసిన సినిమాలు, ప్రయోగాలన్నిటికీ ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అమల తెలుగు ప్రేక్షకులకి మరింత చేరువైంది. సినిమా రంగానికి జేడీ చక్రవర్తి, ఉత్తేజ్, రామ్ జగన్, బ్రహ్మాజీ లాంటి నటులు పరిచయం అయ్యారు. తనికెల భరణి స్టార్ రైటర్గా మారారు. అప్పటి వరకు సాదాసీదా క్యారెక్టర్స్తో నెట్టుకొస్తున్న రఘువరన్ పవర్ఫుల్ విలన్గానే కాకుండా విలక్షణ నటుడిగా పేరు సంపాదించుకున్నారు. కృష్ణవంశీ, పూరి జగన్నాథ్, Teja లాంటి యువ టాలెంట్ తెలుగు సినిమాకి దర్శకులుగా మారి టాప్ డైరెక్టర్స్ అయ్యేలా చేసింది. శివ గురించి ఇలా ఎన్ని చెప్పుకున్నా గానీ అన్ని సంచలనాలుగానే మిగిలిపోతాయి. ఈ చిత్రం అక్టోబర్ 5వ తేదీ 1989 సంవత్సరంలో రిలీజ్ అయింది. అయితే దాదాపు 36 ఏళ్ల తర్వాత మళ్ళీ లేటెస్ట్ టెక్నాలజీతో 4K Dolby అట్మాస్తో నవంబర్ 14న ప్రపంచవ్యాప్తంగా శివ సినిమా రిలీజ్ అవుతుంది. ఈ చిత్రం మీరు నవంబర్ 14న థియేటర్స్లో చూస్తున్నారా? చూసేటట్టయితే కామెంట్ సెక్షన్లో పంచుకోండి. అండ్ ఈ శివ సినిమా రీ రిలీజ్ గురించి నాగార్జున రీసెంట్లీ ఒక ఎమోషనల్ స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్ ఒకసారి చూద్దాం.
నేను పొద్దున్నే సినిమా చూశాను వాళ్ళ మార్నింగ్. రాము 6 నెలల నుంచి నిజంగా చాలా చాలా కష్టపడి, కష్టపడి కాదు, ప్రేమతో ఇష్టపడి ప్రతి సౌండ్ ట్రాకు, ప్రతి ఎవ్రీథింగ్ ఆ ఒరిజినల్ సినిమా చేసినట్టు మళ్ళీ దీన్ని ఇంకొక మైల్ స్టోన్గా నిలబెట్టాలని చెప్పి చేశాడు. వాళ్ళ మార్నింగే చూశాను, ఇప్పటివరకు ఏమీ చూడలేదు. చూసిన తర్వాత Ramu asked me to see the film and I saw that this morning. It is outstanding. ఎప్పుడో చూసాం సినిమా, ఎప్పుడో చేసాం, ఇప్పుడు చూసి it is stunning. ఇప్పుడు కూడా అదే టెన్షను, ఇప్పుడు కూడా అదే సౌండ్, ఇంత కొత్తగా ఉందేంటి? ఇప్పుడు నేను మొన్న ఈ మధ్యన చేసిన సినిమాల్లో ఎందుకు ఇలా సౌండ్ చేయట్లేదు, ఎవరు ఎందుకు చేయట్లేదు, ఇంత ఆలోచించి ఎలా చేశారు సౌండ్ డిజైన్ కానీ అది కానీ. అప్పుడు మీరు మోనోలో, మీరు కాదు మీ నాన్నగారులు మీ అన్నలు స్క్రీన్ మీద, లేకపోతే ఇప్పుడు మీరందరూ టీవీల్లో చూసి you have enjoying it in mono, but now in Dolby Atmos you are going to be blown away. That's all I can say.
ఇందాక చిరంజీవి గారు చెప్పారు, సినిమా ఉన్నంత వరకు శివ చిరంజీవి లాగా చిరస్మరణీయం. నేను నాగార్జున గారు చెప్పింది అది చిరంజీవి గారు చెప్పారు, అదొకటి.
Yeah, so it is really, and నాకు I won't be surprised ఇంకో 36 years తర్వాత మళ్ళీ ఇదే స్టేజ్ మీద నుంచుని ఇక్కడే ట్రైలర్ లాంచ్ జరుగుతుంది. Experience on November 14th. నేను ఇప్పుడు నవంబర్ 14th అని చూసిన కానీ నాకు ఎందుకో నాన్నగారి నంబర్స్తో కొంచెం న్యూమరాలజీతో నాకు ఎప్పుడు కనెక్ట్ అయింది. ఆయన నంబర్సు, ఆయన తెలియకుండా ఆయన ఫస్ట్ టైం స్క్రీన్ టెస్ట్ చేసిన రోజు, నేను ఫస్ట్ టైం సినిమాల్లోకి అడుగుపెట్టిన రోజు ఒకటే నంబర్, 22nd. ఆయన లాస్ట్ ఫిలిం రిలీజ్ అయిన రోజు 22nd preview పడింది. అట్లా చాలా ఉన్నాయి. ఆయన ఎక్కడో గుడివాడ నుంచి ట్రైన్ ఎక్కిన రోజు 22nd number, అది ఎందుకో కుదిరింది. And Shiva was released on October 5th, that is 5. November 14th, it is 5 again. Today నేను ఇవాళ అక్కడి నుంచి చూస్తా నవంబర్ 14th అనగానే 5 5 లెక్క పెట్టుకున్నాను. Somewhere numbers I believe in. It's not that Shiva is above numbers, this film is above numbers. Rajamouli గారు అన్నట్టు after Shiva and before Shiva, AC/DC లాగా after Shiva and before Shiva. And this film has proved it will live forever, and it will live forever in the hearts of all of you.
So viewers చూసారు కదా నాగార్జున, Ram Gopal Varma ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నారో శివ సినిమా రీ రిలీజ్ గురించి. మరి మీరు ఏ రేంజ్లో ఎగ్జైటెడ్గా ఉన్నారు కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.